Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షిలో మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. హింసల మధ్య ధైర్యం మరియు విశ్వాసానికి ఉదాహరణగా నిలిచిన సెయింట్ సెబాస్టియన్. ప్రియ దేవుని బిడ్డలారా, సెయింట్ సెబాస్టియన్ ఒక రోమా సైనికుడు మరియు క్రైస్తవ చరిత్రలో గౌరవనీయమైనటువంటి వ్యక్తి. హింస మరియు శ్రమల నేపథ్యంలో ధైర్యం, ఓర్పు మరియు అచంచలమైన విశ్వాసం యొక్క సద్గుణాలకు ఉదాహరణ. అతని జీవితం గొప్ప పరీక్షల మధ్య కూడా క్రీస్తులో కనుగొనగలిగేటువంటి బలం మరియు స్థితిస్థాపకతకు శక్తివంతమైన ఉదాహరణగా పనిచేస్తుందండి. సెబాస్టియన్ క్రీస్తు శకము మూడో శతాబ్దంలో రోమా పట్టణంలో నివసించాడు. ఆ సమయంలో రోమా చక్రవర్తి డయోక్లెటియన్ ఆధ్వర్యంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా తీవ్రమైన హింసలు జరిగాయి. ప్రమాదాలు ఉన్నప్పటికీ సెబాస్టియన్ నిర్భయంగా క్రీస్తుపై తన విశ్వాసాన్ని ప్రకటించాడు మరియు హింసించబడుతున్న తన తోటి క్రైస్తవులకు బహిరంగంగా మద్దతిచ్చాడు. క్రీస్తు పట్ల సెబాస్టియన్ యొక్క అచంచలమైన విశ్వాసం మరియు అతని యొక్క అట్టి విశ్వాసం కొరకు నిలబడ్డానికి అతని సముఖత వలన రోమా అధికారుల ఆగ్రహాన్ని తెచ్చిపెట్టాయి. అతను క్రూరమైన హింస మరియు శ్రమలకు గురయ్యాడు. అయినప్పటికీ అతను తన విశ్వాసంలో స్థిరంగా ఉండగలిగాడు. ప్రభువు యొక్క బలంపై పూర్తిగా నమ్మకముంచాడు. అతనిని బాణాలతో హింసించి చివరికి మరణముందు వరకు చితకబాది చంపబడ్డాడు. రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారము, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని అని వ్రాయబడింది. అవును ప్రియదేవుని బిడ్డలారా, అతను భరించలేనటువంటి వేదన ఉన్నప్పటికీ సెబాస్టియన్ క్రీస్తు పట్ల తన భక్తిలో ఎప్పుడూ వెనుకంజ వేయలేదు. తన ఎదుట ఉన్న మరణాన్ని ఎదుర్కొన్నప్పటికీ అతను క్రీస్తు ప్రేమ మరియు సత్యానికి సాక్ష్యం ఇవ్వడం కొనసాగించాడు. తన ధైర్య సాహసాలతో తన చుట్టూ ఉన్న వారిని ప్రేరేపించగలిగాడు. సెబాస్టియన్ జీవితం క్రీస్తు పట్ల మన స్వంత నమ్మకాన్ని మరియు మన విశ్వాసం యొక్క లోతును పరిశీలించడానికి సవాలు చేస్తుందండి. వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసాలలో స్థిరంగా నిలబడేందుకు నిజంగా మనం సిద్ధంగా ఉన్నామా ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. ప్రతి పరీక్ష మరియు ప్రతిక్రియల ద్వారా మనలను మోయడానికి దేవుని బలం మరియు ఆయన యొక్క సార్వభౌమాధికారంపై మనము విశ్వసించగలుగుతున్నామా ఒకసారి ఆలోచన చేద్దాం.
సెబాస్టియన్ వలె మన విశ్వాస ప్రయాణంలో ధైర్యం మరియు ఓర్పుతో కూడిన స్ఫూర్తిని పొందుదాం. క్రీస్తుపై మన విశ్వాసం ఏదైనా భూ సంబంధమైనటువంటి ఓదార్పు లేదా భద్రత కంటే విలువైనదని తెలుసుకుందాం. కష్టాలు ఎదురైనప్పటికీ క్రీస్తు పట్ల మన భక్తిలో పట్టుదలతో ఉండడానికి మరియు ప్రతి పరీక్షలో మనల్ని నిలబెట్టే ఆయన శక్తిపై నమ్మకం ఉంచడానికి సెబాస్టియన్ జీవితం మనకు ఉదాహరణగా స్ఫూర్తినిస్తుంది. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.